ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో నవదుర్గ అవతారాల్లో 8వ అవతారము మహాగౌరి దుర్గాదేవి అవతారం గురించి తెలుసుకుందాము. మహాగౌరి దుర్గ నవదుర్గల అవతారాల్లో 8వ అవతారము. నవరాత్రులలో 8వ రోజున ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారము తనను పూజించే భక్తుల అన్ని కోరికలను ఈ అమ్మవారు తీర్చగలదు. జీవితంలోని కష్టాలన్నింటినీ ఈ అమ్మవారి ఉపాసన ద్వారా దూరం చేసుకోవచ్చునని భక్తుల నమ్మిక. మహాగౌరీదేవి 4 చేతులతో ఉంటుంది. కుడి చెయ్యి అభయముద్రలో ఉండగా కింది కుడి చేతిలో త్రిశూలం ఉంటుంది. కింది ఎడమ చేతిలో డమరకం ఉండగా పై ఎడమ చెయ్యి దీవిస్తున్నట్లుగా ఉంటుంది. పురాణ కథ గురించి తెలుసుకుందాము. పార్వతీదేవి తన భర్తగా శివుడిని పొందడం కోసము నారదుడిచ్చిన సలహాతో తపస్సు చేయడానికి పూనుకుంది. కాబట్టి ఆమె రాజభవనాన్ని, అన్ని సౌకర్యాలను విడిచి అడవికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె ఎండ, చలి, వర్షం, కరువు, భయంకరమైన తుఫాన్లను కూడా లెక్క చేయకుండా చాలా సంవత్సరాలు కఠిన తపస్సు కొనసాగించింది. దాంతో పార్వతీ శరీరం దుమ్ము, ధూళి, నేల, చెట్ల ఆకులతో నిండిపోయింది. అప్పుడు ఆమె తన శరీరంపై నల్లటి చర్మాన్ని ఏర్పాటు చేసుకుంది. చివరికి శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు. అతను తన ముడివేసిన జుట్టు నుండి వెలువడే గంగానది పవిత్ర జలాల ద్వారా ఆమెను తడిపాడు. గంగా పవిత్రమైన జలాలు పార్వతికి అంటుకున్న మురికిని కడిగివేయడంతో ఆమె మహిమాన్వితమైన తెల్లని రంగులోకి మారింది. ఆ విధంగా తెల్లని రంగును సంపాదించడం ద్వారా పార్వతిని మహాగౌరి అని పిలుస్తారు. తల్లి గౌరీదేవి శక్తి, మాతృదేవత దుర్గా, పార్వతి, కాళి అని అనేక రూపాల్లో కనిపిస్తుంది. ఆమె పవిత్రమైనది, తెలివైనది, చెడు పనులను చేసేవారిని శిక్షించి మంచి వ్యక్తులను రక్షిస్తుంది. తల్లి గౌరి మోక్షాన్ని ఇవ్వడం ద్వారా పునర్జన్మ భయాన్ని తొలగిస్తుంది. ఈ తల్లిని ధ్యానించవలసిన శ్లోకం: శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా.